ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల 26వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ డిసెంబర్ 26వ తేదీ అంటే గురువారం నాడు ఈరోజు బహుళపక్ష ఏకాదశి అయ్యింది. ఈరోజు ఈ ఏకాదశి రాత్రి 11:27 వరకు ఉంటుంది. ఈ బహుళపక్ష ఏకాదశి రాత్రి 11:27 వరకు ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం సాయంత్రం 5:39 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు గురువారం. అలాగే సూర్యోదయం 6:48 సూర్యోదయం అవుతుంది. సూర్యాస్తమయం 5:45 సూర్యాస్తమయం అవుతుంది. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 1:39 నుంచి 3:01 వరకు రాహుకాలం ఉన్నది. అలాగే యమగండం ఉదయం 6:48 నుంచి 8:10 వరకు యమగండం ఉంది. గుళిక కాలం 9:32 నుంచి 10:54 వరకు గుళిక కాలం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 10:27 నుంచి 11:11 వరకు, అలాగే 2:50 నుంచి 3:34 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. అలాగే వర్జ్యం ఉదయం 12:17 నుంచి 2:02 వరకు వర్జ్య సమయం ఉంది. అలాగే అమృతకాలం ఉదయం 8:20 నుంచి 10:07 వరకు అమృతకాలం ఉంది. అలాగే అభిజిత్ ముహూర్తం ఉదయం 11:54 నుంచి 12:38 వరకు అభిజిత్ కాలం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇప్పుడు మరి ఈ ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశికి చెందిన జాతకులకి ఈ రోజున చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చంద్రుడు 7, 8 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా మీ పార్ట్నర్స్తో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి పరిస్థితుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వృషభ రాశి. వృషభ రాశికి చెందిన జాతకులకి వృషభ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు కూడా చంద్రుడు 6, 7 స్థానాల్లో సంచారం చేస్తాడు. ఈ 6, 7 స్థానాల్లో సంచారం చేయటం వల్ల ఈ రోజు అంతా కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అన్ని రంగాల్లో కూడా మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయనే విషయాన్ని గమనించాలి. తర్వాత మిథున రాశి. మిథున రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మిథున రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మిథున రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చంద్రుడు 5, 6 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ పిల్లలతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం నుంచి మాత్రం వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశికి చెందిన జాతకులు ఈ ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు మీ కుటుంబ వ్యవహారాల్లో కానీ, స్థిరాస్తుల వ్యవహారాల్లో కానీ, వాహనాల విషయంలో కానీ, కుటుంబ సభ్యులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక కన్యారాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున సింహరాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మీ కుటుంబ సభ్యులతో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక కన్యారాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి స్నేహితులు, బంధువులు బాగా కలిసి వస్తారు. ఖచ్చితంగా వీళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక తులారాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా వీళ్ళ ఆత్మవిశ్వాసంతో వాళ్ళు పనులన్నీ పూర్తి చేసుకుంటారు. చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి మాత్రం కుటుంబ వ్యవహారాల్లో కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాటని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా లాభదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా యోగిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ధనుసు రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సునాయాసంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మకర రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మకర రాశికి చెందిన జాతకులు మాత్రం ఈ రోజున కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కలహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక మీనరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మొత్తం మీద చూస్తే ఈ ద్వాదశ రాశులకు చెందిన జాతకులంతా కూడా ఈ రోజంతా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మీ ఇష్టదైవ దైవాన్ని పూజించండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. శివాలయంలో మీరు శివుని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.